ఉపేంద్రని రమాదేవి ఫంక్షన్ హాల్కి తీసుకువచ్చి నా కోడల్ని చూపిస్తాను, యువరాజుని చూపిస్తాను అని చెప్తూ ఉంటే రమాదేవి గారు ఎక్కడా ఆ యువరాణి, మీ కోడలు గారు ఎక్కడా అని ఉపేంద్ర అడుగుతూ ఉంటాడు. అప్పుడే అరుణ్ రోజా ఇద్దరు మెట్లు దిగి వస్తూ ఉంటారు. అదిగో తనే యువరాణి అని రమాదేవి రోజాని చూపిస్తూ ఉంటుంది. రోజాని చూసిన ఉపేంద్ర చాలా షాకింగ్గా, రమాదేవి గారు ఏం మాట్లాడుతున్నారు, ఈ అమ్మాయి యువరాణియా అని ఉపేంద్ర మరీ మరీ అడుగుతూ ఉంటాడు. అవును, ఆ రాజుగారు రాణిగారు మనవరాలు, ఆ సంస్థానానికి యువరాణి ఈ యువరాణియే అని రమాదేవి మరోసారి చెప్తూ ఉంటుంది. దాంతో రోజా చాలా షాక్ టెన్షన్ పడుతూ, నేను రామచంద్రయ్య కూతుర్నని తెలిసిన మరుక్షణం నన్ను అస్సలు ఇంట్లో ఉండనిస్తుందా, నన్ను అసలు ప్రాణాలతో బ్రతకనిస్తుందా అని మనసులో అనుకుంటూ చాలా టెన్షన్ పడుతూ వస్తూ ఉంటుంది. ఉపేంద్ర ముందుకు వచ్చి నిలబడి ఉంటుంది. రోజా, ఇతనెవరో నీకు తెలుసా? మీ తాతయ్య నానమ్మలకి స్వయాన మేనల్లుడు అని రమాదేవి పరిచయం చేస్తూ ఉంటుంది. అయ్యో అక్క నిజస్వరూపం అమ్మగారికి ఇప్పుడు తెలిసిపోతుందే, ఏం జరుగుతుందో ఏంటో అని చామంతి చాలా టెన్షన్ పడుతూ వింటూ ఉంటుంది. నమస్కారం అని రోజా ఉపేంద్రకి నమస్కారం పెడుతూ ఉంటుంది. ఈవిడ యువరాణి ఏంటమ్మా, ఈవిడ యువరాణి కాదు, రామచంద్రయ్య పెద్ద కూతురు అని ఉపేంద్ర చెప్పగానే అరుణ్, చామంతి, రోజా, రమాదేవి అందరూ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు.